Hi friends, welcome to my channel. Dasara holidays కదా, అమ్మ నేను సిస్టర్ కలిసి సనత్ నగర్లో ఉన్న శాంభవ్ హోమ్ స్టోర్స్కి వచ్చాము. ఇక్కడ మనకు ఇంట్లోకి కావాల్సిన రకరకాల items steel, brass, copper, German silver ఉంటాయి. మీకు ఇప్పుడు స్టీల్ ఐటమ్స్ చూపిస్తాను. పప్పులు వేసుకోవడానికి, స్నాక్స్ పెట్టుకోవడానికి రకరకాల మోడల్స్లో స్టీల్ డబ్బాలు ఉన్నాయి. అలాగే లంచ్ బాక్సెస్ కూడా సైజుల వారీగా మనకు ఇక్కడ దొరుకుతాయి. చిన్న చిన్న గిన్నెలు, గ్లాసులు, టీ గ్లాసులు, మంచినీళ్ళు తాగే గ్లాసులు, చిన్న బిందెలు, పెద్ద పెద్ద బిందెలు, గోడకు కొట్టే స్టీల్ ర్యాకు, గిన్నెలు కడిగాక బోర్లిచ్చుకునేది, శుభకార్యాలకు భోజనాలకు వాడే బకెట్లు, పెద్ద పెద్ద కళాయిలు, చిన్న కళాయిలు, బిర్యానీ చేసుకునే గిన్నెలు అన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అన్ని రకాల సైజుల్లో స్టీల్ ప్లేట్లు, చెక్క గరిట, ఇడ్లీ కుక్కరు, స్టీల్ పప్పు గుత్తి, కుక్కరు, దినుసుల డబ్బా చూడండి ఎంత బాగుందో. అన్ని రకాల సైజుల్లో పెద్ద స్పూన్స్, చిన్న స్పూన్స్, పెద్ద గరిటెలు, చిన్న గరిటెలు, టీ వడపోసుకునేవి, బొక్కల గరిటెలు, జంతికలు ఒత్తుకునేది, చపాతీలు చేసుకునేది, నూనె క్యాన్లు, స్టీల్ క్యాన్లు, ఇనుప పేనాలు, మార్బుల్ది దంచుకునేది అన్నీ ఇక్కడ దొరుకుతాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మీరు హైదరాబాదులో కనుక ఉంటే తప్పకుండా ఈ స్టోర్కి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మీకు brass, copper, German silver items చూపిస్తాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you, bye bye. Thanks for watching. Take care, bye bye.